సో అందరికీ hi, welcome to Vj studies. So APPSC నుంచి ఇప్పుడే మనకు ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి గ్రూప్ 2కి సంబంధించి ఇప్పటికే చాలామంది అప్లై చేస్తున్నారు. మరి ఇంకా చాలామంది ఈ సర్వర్కి సంబంధించి కానీ లేదా టెక్నికల్ ప్రాబ్లమ్స్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏపీపీఎస్సి మరి గ్రూప్ 2కి సంబంధించి అప్లికేషన్ టైం అనేది పెంచడం జరిగింది. సో ఈ అప్లికేషన్ టైం కూడా మళ్ళీ మీకు దాదాపుగా 17వ తేదీ వరకు కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే గ్రూప్ 2కి సంబంధించి ఇంకా అప్లై చేయలేదో లేదా ఓటీపీఆర్కి సంబంధించి కానీ లేదా అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా ఇవన్నీ చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అనేది త్వరలో ఇస్తారు. మరి అయితే ప్రజెంట్ గ్రూప్ 2కి సంబంధించి మనకి ఈరోజు అంటే 10వ తేదీ లాస్ట్ డేటు వాస్తవానికి చెప్పాలంటే. మరి ఈ డేట్ని సో 17 వరకు కూడా ఎక్స్టెన్షన్ చేస్తూ ఏపీపీఎస్సి తాజాగా ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైతే అప్లై చేయలేదో సో టెన్షన్ పడకండి. సో 17వ తేదీ వరకు కూడా సమయం ఇచ్చారు కాబట్టి సో నీట్గా మీకు కావాల్సినటువంటి అప్లికేషన్స్కి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా నీట్గా చెక్ చేసుకోండి. ఓటీపీఆర్ సంబంధించి కానీ పాస్వర్డ్ సంబంధించి కానీ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే వాటిని అన్నింటిని కూడా చెక్ చేసుకోండి. సో 17 వరకు టైం ఉంది కాబట్టి సో నీట్గా నిదానంగా అప్లై చేయండి. సో ఇదైతే లాస్ట్, దీని తర్వాత మళ్ళీ ఎటువంటి డేట్స్ కూడా ఎక్స్టెన్షన్ చేసేదానికి అవకాశం ఉండదు. సో 17వ తేదీ వరకు కూడా లాస్ట్ టైం అనేది ఇవ్వడం జరిగింది. సో 17 అర్ధరాత్రి వరకు కూడా మీరు అప్లికేషన్ అనేది అప్లై చేయొచ్చు. ఓకేనా? సో వీలైనంత త్వరగా సో 17 వరకు టైం ఇచ్చారు కాబట్టి ఇంకొక వారం రోజులు టైం పెంచారు. సో వీలైనంత త్వరగా మీరు అప్లై అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు తాజాగా గ్రూప్ 2కి సంబంధించి వచ్చినటువంటి update. Okay, so thank you.